పేద రోగుల మనో ధైర్యం సీఎం చంద్రబాబు నాయుడు. సీఎం రిలీఫ్ ఫండ్ 40 లక్షలకు పైగా 47 చెక్కులు బాధితులకు అందించిన ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకున్నా పేద రోగులు ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి సహాయ నిధితో ఆర్థిక భరోసా కల్పించి ఆదుకుంటున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్ సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఆదివారం నంద్యాల పార్లమెంటు పరిధిలోని 47 మంది బాధితులకు సుమారు 40 లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నేరుగా బాధితులకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ మనసున్న మారాజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలు ఆసుపత్రిలో వైద్యం తీసుకుని ఆర్థిక భరోసా కోసం తన ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకోగా పేదల ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుని వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ విడుదల చేసి మీకు నేనున్నానన్న భరోసా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రుణం తీర్చుకోలేనిదన్నారు.
అన్న, మీరు సైడ్ జరగాలి, సైడ్ జరగాలి, సైడ్ జరగాలి.
ఆ రోజు ఇచ్చున్నారు కదా, అవునవును.
దాక్షాయణి ఎవరమ్మా?
దాక్షాయణి కూతురు కదా.
అన్న, ఇక్కడ పుల్లారెడ్డి అన్న, ఇక్కడ చూడండి.
మళ్ళీ ఎందుకు నిలబెట్టి?
రాజేశ్వరి.
పట్టుకొని
పెద్దానా?
ఉన్నారనేది.
భక్తుల మాదీశ్వరుడు.
తీసుకో.
సార్ వస్తుంది. జయలక్ష్మమ్మ.
యాలూరు జయలక్ష్మమ్మ. పెద్దమ్మ కొద్దిగా ఉండు.
దాదా.
కొంచెం ఫోటో దిగినాక
అట్లా.
షాకిరాబి, ఒటిక మల్లికమ్మ, వసుంధర, కోల వసుంధర,
మీ
కె స్వర్ణలత.
కంచర్ల పుష్పలత, ఒటిక శ్రావణి, దూదేకుల చిన్ననారాయణమ్మ, అల్లం లక్ష్మీనరసింహులు,
తక్కువ.
కర్ణకో, నల్లగొండ వెంకటేశ్వర్లు, మల్లేశ్వరమ్మ, మల్లేశ్వర,
ఇప్పుడే చేసినాను.
కొంచెం అడ్డం లేకుండా మళ్ళీ రావచ్చు.
ఏ.
మళ్ళీ.
పెద్ద ఆవులన్న.
యశస్విని రెడ్డి, బొగ్గారపు జయలక్ష్మి.
చిన్న చిన్న.
అన్న నా చేది అన్న అన్న శ్రీధర్ కొంచెం వెనక్కి వెనక్కి అన్న.
ఫోటో.
తీయదు తీయదు.